మీరు చూస్తున్నది ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ప్రజాగళమే ఆయుధంగా మలుచుకొని వార్తలు అందిస్తున్న ఛానల్ GMK9 TV news. Anantapuram నగరంలోని 9వ డివిజన్ భవాని నగర్ ఉషారాణి ఆధ్వర్యంలో హోలీ సంబరాలు మహిళలందరూ కలిసి ఎంతో సంతోషంగా మరియు చిన్నపిల్లలతో హోలీ సంబరాలు జరుపుకున్నారు. అంతేకాకుండా మహిళలు ఎంతో సంతోషంగా నృత్యాలు కూడా చేశారు. ఉషారాణి అనంతపురం ప్రజలందరికీ హోలీ శుభాకాంక్షలు తెలిపారు. అనంతపురం నగరంలోని 9వ డివిజన్ భవాని నగర్ ఉషారాణి ఆధ్వర్యంలో హోలీ సంబరాలు మహిళలందరూ కలిసి ఎంతో సంతోషంగా మరియు చిన్నపిల్లలతో హోలీ సంబరాలు జరుపుకున్నారు. అంతేకాకుండా మహిళలు ఎంతో సంతోషంగా నృత్యాలు కూడా చేశారు. ఉషారాణి అనంతపురం ప్రజలందరికీ హోలీ శుభాకాంక్షలు తెలిపారు. అనంతపురం నగరంలోని 9వ డివిజన్ భవాని నగర్ ఉషారాణి ఆధ్వర్యంలో హోలీ సంబరాలు మహిళలందరూ కలిసి ఎంతో సంతోషంగా మరియు చిన్నపిల్లలతో హోలీ సంబరాలు జరుపుకున్నారు. అంతేకాకుండా మహిళలు ఎంతో సంతోషంగా నృత్యాలు కూడా చేశారు. ఉషారాణి అనంతపురం ప్రజలందరికీ హోలీ శుభాకాంక్షలు తెలిపారు.
నీ గుండెలో మమత గంగ వేడుక, నీ స్పర్శలో ప్రేమ పాటే.